కుట్టేటివేమో డ్రెస్సులు చాలా ఎక్కువ ఉన్నాయండి. స్కూల్ యూనిఫామ్స్ బాయ్స్ ఉన్నాయి, గర్ల్స్ ఉన్నాయి, అలాగే బ్లౌజెస్ వస్తూనే ఉన్నాయి. అసలు నాకు కొంచెం కూడా రెస్ట్ అనేది లేదు. ఈ సమయంలోనే మిషన్ అనేది ఆయిల్ కరటం ఇంకా ఎక్కువ అయిపోయింది. సో ఒక చిన్న హెల్ప్ ఫ్రెండ్స్, మీలో ఎవరన్నా జాక్ మిషన్లు వాడుతుంటే, అది జాక్ ఎఫ్ఐ కానీ ఫోర్ కానివ్వండి, ఏదన్నా కానీ మీలో ఎవరన్నా వాడే వాళ్ళు ఉంటే కనుక నేను మీకు ఒకసారి ఆయిల్ అయితే కారుతుంది ఈ మిషన్కి, అది ఎక్కడ అనేది మీకు చూపిస్తాను. అక్కడ సాల్వ్ ఎలా చేసుకోవాలనేది ఒకసారి అయితే ఎవరొకరు కామెంట్ అయితే చేయండి అబ్బా, చాలా చాలా నాకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. నేను ఎందుకంటే ఇక్కడ మాకు బనగానపల్లిలో చూ నేను తీసుకునే దగ్గర కూడా వెళ్ళి అంతా చెకప్ అనేది చేయించుకుంటున్నాం, అన్ని బిగించుకొని వస్తున్నాం. కానీ అసలు కాయలు ఆయిల్ అనేది కారకుండా అయితే అసలు కాగట్లేదు అనమాట. మేము ఎన్నోసార్లు బిగించుకుంటూనే ఉన్నాము, ఏదైనా నట్లు ఏమైనా లూజ్ అయ్యాయేమో అని నట్లలో బిగిస్తున్నాము. ఎంత ఎంత సర్చింగ్ చేసినా ఇన్నాళ్ళు ఆయిల్ ఎక్కడ కారేది అర్థం కాయేది కాదు. ఈసారి నేను మొత్తం మిషన్ కుడుతూ కూడా కింద అంటే అక్కడ కిందికి వెళ్ళేసి చేతి ప్రెస్ చేసుకుంటూ అంతా చెక్ చేస్తే నాకు ఒక్కసారి ఎక్కడి నుంచి కారేది అర్థమైంది అనమాట. సో ఇంక అర్థమైంది కదా అనేసి తీసుకుని వెళ్ళాము బనగానపల్లికి. అక్కడ కూడా ఆయన బిగించే ఆయనకు చెప్పాము, కానీ ఆయన అర్థం కాలేదు ఏమో మరి. ఆయన చేసిన తర్వాత కూడా ఏం రిపేర్ అయితే ఏం కాలేదండి. అక్కడ చెక్ చేసినాడు. అక్కడ ఏంటంటే ఇక్కడ ఆయిల్ ఉండదు కదా వాళ్ళ దగ్గర, మీరు ఇట్లా మిషన్ మొత్తం మిషన్ మిషన్ ఎత్తుకపోయింటే ఏమన్నా ఇంకొకసారి చెక్ చేసేటోడేమో. సో మేము మిషన్ మిషన్ ఎత్తుకపోలేదు అనమాట, ఓన్లీ తలకాయ ఒకటి తీసుకుపోయాము. సో ఇంటికి వచ్చి చూసుకొని మళ్ళీ చెక్ చేసుకునేసరికి మళ్ళీ కారుతూనే ఉంది. సో ఇంకా చాలా అంటే చాలా విసుకొచ్చిపోతుంది. ఎన్నాళ్ళండి, చాలా రోజులు మీకు చెప్తూనే ఉన్నాను కదా, ఒక దాదాపు ఒక ఎయిట్ మంత్స్ నుంచి ఎక్కువ కారుతూనే ఉంది. బట్ ఏంటంటే ఈ మధ్య ఇంకా స్కూల్ యూనిఫామ్స్ కదా, అంటే మనం స్పీడ్ గా కుడుతున్నాను అంటే మనకు ఇప్పుడు బ్లౌజులకైతే కొద్ది కొద్దిగా ఆగుతూ అంటే మన షేప్ బెల్ట్లు డాట్స్ అవి చిన్న చిన్న వేసుకుంటూ కుడతాం కాబట్టి అది దానికి అంత ప్రాబ్లం అనిపించలేదు నాకు. ఇవి డైరెక్ట్ గా జంపుగా కుట్లు వేసేస్తాం కాబట్టి నాకు ఇంకా స్పీడ్ అనేది స్పీడ్ పెరిగే కొద్దీ ఆయిల్ మొత్తం కింద పడిపోయి చీరలు ఎన్ని చీరలు నానిపోతున్నాయి అంటే అన్ని చీరలు నానిపోతున్నాయి. సో ఇంకా ఇదంత ఇలా అయితే కాదు, రోజు ఆయిల్ ఒక స్పాంజ్ పెట్టుకుంటున్నానండి. ఆ స్పాంజి తీసుకోవడం, పిండి పక్కన వేయటం అట్లా చేస్తున్నాను. కానీ ప్రతిసారి నాకు ఇంకా టైం అనేది అక్కడ వేస్ట్ అవుతుంది. అలాగే నా శారీస్ మొత్తం ఒక నాలుగైదు శారీస్ అయితే ఇలాగే నిండిపోయాయి అనమాట ఆయిల్ కారి కారి. సో ఇంక ఇట్లా ఇట్లయితే కాదు పా అనేసి అయితే ఇంక ఈరోజు అయితే వెళ్ళాము. ఇక్కడికి వెళ్ళిన తర్వాత మరీ ఎక్కువైపోయింది అనమాట. ఇక్కడ స్కూల్ యూనిఫామ్ కుట్టేసరికి ఇంకా ఎక్కువైపోయింది, ఆయిల్ అనేది కారటం అనేది ఎక్కువ. సో ఇంక ఇట్లా మళ్ళీ మిషన్ అనేది ఆయిల్ కారితే ఆయిల్ వేయకుండా అయితే కనుక మిషనే చెడిపోతుంది. సో ఈ మిషన్ మొత్తం ఆయిల్తోనే రన్నింగ్ అవుతుంది కాబట్టి సో ఆయిలే కంపల్సరీ అయితే చూసుకోవాలి. కానీ నాకు ఇక్కడ ఆయిల్ ఆయిల్తోనే ప్రాబ్లం వచ్చేస్తుంది. ఈ మిషన్ ని బనగానపల్లికి మోసుకుపోవటానికే చేతులు పట్టేసినాయండి. పోయేటప్పుడు బైక్ మీదనే తీసుకుని వెళ్ళాము. సో పోయేటప్పుడు అలాగే చేతులు నొప్పి తీసినా, వచ్చేటప్పుడు చేతులు నొప్పి తీసినాయి అనమాట. అంత బరువు అయితే ఉంటది. దాదాపు ఒక నలభై కేజీలు తలకాయ ఒకటే నలభై కేజీలు అయితే ఉంటది ఈ మిషన్. సో అని తీసుకుని వెళ్ళాము. తీసుకుపోయిన తర్వాత ఇంకా ఇంత నొప్పి భరించినా పర్వాలేదు, నాకు మిషన్ అయితే తయారవుతుంది అని అయితే హ్యాపీగా అయితే హ్యాపీగా వెళ్ళాము, హ్యాపీగా వచ్చేసాయి అనమాట. తీరా చూస్తే అంత డిసప్పాయింట్, ఎంత అంత డిసప్పాయింట్ అనమాట. సో ఒక్కసారి అయితే మీకు ఎక్కడ ఆయిల్ లీక్ అవుతుంది ఏంటనేది మీకు ఒకసారి అయితే క్లియర్ గా చూపిస్తాను చూడండి. నా చేతిలో ఉన్న స్పాంజ్, ఇంకా ఈ స్పాంజ్ తో పని లేదు అనేసి అయితే బయటికి పోతున్నాను అనమాట. బయట పారేసి వస్తాను అనేసి అయితే హ్యాపీగా ఉన్నాను అనమాట, మిషన్ బాగా రన్ చేసుకుంటాలే అనేసి. సో ఇక్కడ డ్రెస్ అనేది కుడుతున్నానండి. డ్రెస్ కుడుతున్నాగా నాకు ఇంకా మా ఆయన కూడా మళ్ళీ ఎలాగో మా ఆయనకు రెస్ట్ అనేది ఉండాలన్నమాట. సో మళ్ళీ డ్యూటీలు అనేవి మళ్ళీ డ్యూటీలోకి వెళ్ళిపోతాడు, మళ్ళీ మిషన్ చేయించుకోవడానికి టైం ఉండదు అనేసి అయితే. సో ఇంకా ఈరోజు అయితే మధ్యాహ్నం నుంచి అయితే ఫోన్ చేశాము ఆయనకు, నాలుగు గంటల నుంచి రమ్మని చెప్పాడు. ఇంకా వెళ్తున్నాం అనమాట. వెళ్ళి చేపించుకొని వచ్చాము హ్యాపీగా. ఇంకా ఇంత సార్లే ఇంకా ఏం ప్రాబ్లం ఉండదు అనేసి కుడదామని అట్లా కూర్చున్నాను లేదో ఇంకా దారం ఎక్కిస్తుంటే నాకు డౌట్ వచ్చింది అనమాట, కారుతుందో లేదో ఒకసారి మళ్ళీ చూద్దామని చూస్తే మళ్ళీ ఫుల్ అయిపోయింది, ట్యాంక్ మొత్తం ఫుల్ అయిపోయింది. ఇంకా పిండేసాను నేను, ఇంకా మీకు చూపించలేదు అక్కడ. సో ఇట్లా అయితే అయితే చాలా ఇబ్బంది అయింది, మీద అంతా కారిపోతుంది అనమాట మిషన్ దగ్గర. సో మళ్ళీ మిషన్ దగ్గరే కాకుండా మళ్ళీ మిషన్ మీద ఇప్పుడు నా మీద పడేది కాక మళ్ళీ కింద పడుతుంది, మళ్ళీ ఈ ఫ్లోర్ మొత్తం ముందే గ్రానైట్, అది ముందే బ్లాక్, అస్సలు కనిపించదు. ఎవరైనా ముసలి వచ్చినా జారి పడేంతనే ఎక్కువ కారిపోతుంది అనమాట. సో చాలా ప్రాబ్లం అయితే ఉంది. సో ఎవరన్నా చూడండి, మీకు ఇక్కడ చూపిస్తాను ఎక్కడ ప్రాబ్లం అనేది వస్తుంది అనేది. సో మేము ఇక్కడ ఈ ఎర్ర బటన్ కూడా అంత టైట్ చేసాము, లూజ్ చేసి చూసాము, అన్ని రకాలుగా అన్ని ట్రై అన్ని ట్రై చేశాను. ఒక్కసారి మీలో ఏ ఏమన్నా తెలిసి ఉంటే కనుక చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి అనమాట నాకు ఇక్కడ మీకు చేలు పెట్టి చూపిస్తాను చూడండి. ఇక్కడ మనకు ఇనుము మాదిరి కనిపిస్తుంది చూడండి మిషన్ది. ఆ ఇనుమును అనుకోని ఒక స్టీల్ the round ఉండేది కనిపిస్తుంది కదా, ఈ దాన్ని మధ్యలో ఈ ఈ ఇనుము దానికి ఈ స్టీల్ దానికి మధ్యలోనే కారుతుంది అనమాట. సో ఎంత ట్రై చేసా అంటే అంత ట్రై చేసాం, ప్రతి ఒక్కరు చెక్ చేస్తూనే ఉన్నాము. సో ఇంక ఇది ఫైనల్ అంటే ఇంకా ఇస్తాప ఆటో కానీ తీసుకొని కానీ ఇంకా లాస్ట్ ఫైనల్ అయితే ఒకసారి మళ్ళీ బనగానపల్లికి చూపించుకొని వస్తాము. అందుకే అండి మీలో ఎవరన్నా ఈ జాక్ మిషన్లు వాడుతుంటే కనుక మీకు తెలిసినటువంటి టిప్స్ అయితే నాకు చెప్పండి ప్లీజ్ అండి. నాకు కుట్టేటి చాలా ఎక్కువ ఉన్నాయి. సో ఇక్కడ రిపేర్ చేసే వాళ్ళకి అర్థం కావట్లేదు అనమాట ఇది ఎక్కడ సాల్వ్ చేయాలనేది. ప్లీజ్ మీకు మీలో ఎవరికైనా తెలిసినా, మీ వాళ్ళకి ఎవరికైనా తెలిసినా నాకైతే కామెంట్ అయితే చేయండి. Thank you.